హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో రైతు బంధు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఇక మరోసారి తెలంగాణలో రెండో విడత రైతు బంధు సంబంధించిన నిధులు అయితే జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, ఎటువంటి రూల్స్ అయితే ఉన్నాయి, ఆ వివరాలనే దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే యాసంగి సీజన్ అయితే ప్రారంభం కావడం జరిగింది. చాలా మంది రైతులు అయితే నిరాశ చెందారు. ఎందుకంటే రైతు బంధు డబ్బులు అయితే జమ కాక కొంతమందికి జమ అయ్యాయి, కొంతమందికి జమ కాలేదు. ఈ తరుణంలో ఫిబ్రవరి సెకండ్ వీక్ అయితే వస్తుంది. ఇక తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు. ఆర్థిక శాఖ నుంచి రైతు బంధు నిధుల సాయం ఇప్పటికే జమ అవుతున్నాయి. నిధులు కూడా విడుదల చేయాలని ఆదేశాలు కూడా అందించారు. ఇక విడతల వారికి అయితే జమ కానున్నాయి అన్నమాట. అంటే గతంలో బీఆర్ఎస్ సర్కారు మాదిరిగా ఒకేసారి కాకుండా ఇక ఒక జిల్లాకు చూసుకున్నట్లయితే చాలా మంది రైతులు ఉంటారు. పెద్ద మొత్తంలో పది ఎకరాలు ఉన్నవారు ఉంటారు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు. ఈ రకంగా చూసుకున్నట్లయితే ఏ జిల్లాలో అయితే తక్కువగా రైతులు అనగా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అర్హత కలిగి ఉంటారో వారిని ప్రామాణికంగా సెలెక్ట్ చేసి వారికి కొన్ని కొన్ని జిల్లాల్లో కొంత కొంత రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇట్లా సెలెక్ట్ అయితే చేస్తున్నారని ఆ సీఎం రేవంత్ రెడ్డి కూడా తెలపడం జరిగిందనమాట. అంటే ఏడు వేల కోట్లలో దాదాపు నాలుగు వేల కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణలో ఆ రైతు బంధు సంబంధించిన నిధులు వేగవంతం అయితే పుంజుకున్నాయి. అంటే లోక్సభ ఎన్నికలు రాకముందుకే ఈ నిధులను మనకు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే తెలంగాణలో ఐదు ఎకరాల వరకు ఉన్న వారికి స్పీడప్ చేయాలని ఇక రేవంత్ రెడ్డి మరోసారి వీరందరికీ పంతొమ్మిది లక్షల వరకు ఉన్న రైతులకు రైతు బంధు రాదని చెప్పారు. ఎందుకంటే రియల్ ఎస్టేట్లు వేరే దేశంలో ఉండి ఇక్కడ భూములు కొనుగోలు చేసి వారు ఎటువంటి సాగు చేయకుండా డబ్బులు పడుతూ ఉన్నాయి. అలాంటివి కావచ్చు, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్న ఇక మరోటి ఏదైతే రియల్ ఎస్టేట్లు వెంచర్లు చేసి దాంతోపాటు ఇల్లు కట్టుకునేటువంటి భూములు, రోడ్లు, వీటికి సంబంధించి సముదాయాల్లో రైతు బంధుకు సంబంధించి పట్టా దాంట్లో ఎక్కించుకున్న వారికి కూడా రైతు బంధు డబ్బులు రావు. నిజమైన సాగుదారులకు మాత్రమే రైతు బంధు వస్తుందని చెప్పడం జరిగింది. దీంతో పంతొమ్మిది లక్షల మందికి రైతు బంధు అయితే ఈ సీజన్లో పూర్తిగా రద్దు అయితే కాబోతున్నాయి. ఇక ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు నుంచి దాదాపు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న వారికి రైతులకు డబ్బు అయితే పడుతుంది. అంటే పడని వారు ఏం చేయాలంటే ఒకవేళ మీకు గనక మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్నా ఒకవేళ పడకపోయినా కానీ ఎటువంటి ఇబ్బంది పడాల్సిన లేదు. ఎందుకంటే కొంతమంది తెలంగాణలో ఒక పెద్ద జిల్లా తీసుకున్నట్లయితే మూడు ఎకరాల వరకు పడింది. అదే గ్రామంలో తీసుకున్నట్లయితే ఆ గ్రామంలో ఉన్న రైతుకు మూడు ఎకరాలు ఉన్నా కూడా పర్లేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ సీజన్ మార్చ్ ఎండింగ్ వరకు రైతు బంధు డబ్బులు కూడా జమ అవుతాయి. ఎటువంటి కంగారు కూడా పడకండి. ఎందుకంటే నిధుల కొరత వల్ల ఇక బీఆర్ఎస్ సర్కారు రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో ఏ నెలలు ఆగింది, ఇక పదహారు పదిహేడు సంవత్సరంలో ఐదు నెలలు కూడా ఆగింది. మేము వచ్చి వంద రోజులు కూడా కాలేదు, మమ్మల్ని ఇంత తొందర పెడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు. కాబట్టి ఈ నిధులను ఇప్పుడే కేటాయించాం, ఎవరు కూడా ఇబ్బంది కూడా పడనవసరం లేదు, అందరు కూడా డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పి చెప్తున్నారన్నమాట. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరికొంతమంది జిల్లాల్లో అందరికి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఆ తెలంగాణలో ఐదు ఎకరాలు దాదాపు ఆ పది ఎకరాలు వారికి ఎప్పుడు జమ అవుతాయంటే ఈ నెల దాదాపు పద్దెనిమిది నుంచి ముప్పై తారీఖు లోపు పడే అవకాశాలు అయితే ఉంది. ఇక పది ఎకరాల నుంచి పదిహేను ఎకరాల వరకు ఎవరికైనా జమ అవుతాయంటే మార్చ్ సెకండ్ వీక్ లో జమ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేసి దీనికి సంబంధించి ఏ రకంగా ముందుకెళ్దాం, ఇప్పటి వరకు ఎంతమందికి డబ్బులు జమ కావడం జరిగింది, అవన్నీ కూడా మరోసారి వివరించబోతున్నారట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆ రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీ బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ కనుక లింక్ ఉంటే మెసేజ్ అయితే వస్తాయి, లేదంటే మరి ఆల్రెడీ ఖాతాలు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ఇది రైతు బంధు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇచ్చినా తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.